శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. ఇంతవరకు మనము ఆదిపర్వ మహాభారతంలో ఆదిపర్వం అంతా కూడా ప్రతి శ్లోకానికి వివరణపూర్వకంగా మనం తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. అయితే ఈ ఆది పర్వము భారతంలో మొట్టమొదటి పర్వం కాబట్టి అనేకములైనటువంటి విశేషాలతోటి వ్యాస భగవానుడు మనకు అందించాడు. విశ్వమంతా కూడా వ్యాపించినటువంటి మహాభారతం అనేటువంటి వృక్షానికి బీజప్రాయమైనటువంటిదిగా మనం ఆది పర్వాన్ని చెప్పచ్చు. ఈ విషయంలో వ్యాసుడు ఆది పర్వంలోనే సంగ్రహాధ్యాయ సంగ్రహాధ్యాయ బీజోవై అని మనకి చెప్పాడు. అంటే ఏంటి, మొత్తము మహాభారతాన్ని అంతటికీ కూడా సంగ్రహంగా ఇది చెబుతున్నాను సుమా అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశాడు. అట్లాగే ఇది మొట్టమొదటి పర్వం కాబట్టి ఇందులో అనేకములైనటువంటి విశేషాల్ని పొందుపరుస్తూ వ్యాస మహర్షి భరత వంశానికి వంశకర్తలైనటువంటి నలుగురు గురించి ఇందులో స్పష్టంగా మనకు వాళ్ళ యొక్క చరిత్ర అంతా కూడా మనకు తెలియజేశాడు. అయితే ఈ భరత వంశానికి వంశకర్తలైనటువంటి నలుగురు ఎవరు అంటే కనుక మొట్టమొదటి వాడు పూరుడు, రెండవ వాడు భరతుడు, మూడో వాడు కురుడు, నాలుగో వాడు పాండుడు. ఈ నలుగురు కూడా వంశకర్తలు కావడానికి, అంటే వీళ్ళే వంశకర్తలు అంటే వాళ్ళ వాళ్ళ పేరు మీద, ఇప్పుడు ఈ పూరుడు అనేటువంటి పేరు మీద పురు పూర్వంశం అనేటువంటిది పూర్వంశం అనేటువంటి వంశానికి పేరు వచ్చింది అది. అట్లాగే భరతుడు అనేటువంటి వాడు ఉండడం వల్ల మూల పురుషుడైనటువంటి వాడు భరతవంశము అనేటువంటి పేరు వచ్చింది. అలాగే కురుడు అనేటువంటి గొప్పవాడు ఉండడం చేత కురువంశము అనేటువంటి పేరు వచ్చింది. అలాగే పాండుడు అనేటువంటి వాడు ఉండడం వల్ల పాండవ పాండవులు అని వాళ్ళకి పేరు వచ్చి అలాగే పాండువంశము అనేటువంటి పేరు కూడా వచ్చింది. ఇలా వీళ్ళని వంశకర్తలుగా చెప్పారు. అయితే వంశకర్తలు అవడానికి కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాలు ఉన్నాయని వ్యాసుడే పొందుపరిచాడు ఆయన. ముఖ్యంగా వీళ్ళు వంశకర్తలు కావడానికి గల కారణం ఏంటి అంటే వాళ్ళ యొక్క ధార్మికమైనటువంటి పరిపాలన ప్రధానమైనటువంటి కారణం. అంటే ఎంతో ధార్మికంగా వాళ్ళు అందరికీ ఆదర్శవంతంగా ఉండేటట్టుగా రాజ్య పరిపాలన చేసి ఆ వంశానికి ఒక జయస్తంభాల్లాగా నిలిచి ఉన్నారు వాళ్ళు. అందువలన ఆ ధార్మికమైనటువంటి పరిపాలన ఒకటి కారణమైతే, ఆభిజాత్యం అనేటువంటిది రెండో కారణంగా చెబుతారు. ఆభిజాత్యం అంటే తల్లిదండ్రుల నుంచి వరుసగా అంటే పరంపరగా సంక్రమించినటువంటి ధార్మికమైనటువంటి గుణ విశేషాలు కలిగి ఉండడమే ఆభిజాత్యం అంటాం. అంటే ఆ పరంపరలో పుట్టడం చేతనే వచ్చేటువంటి గుణాలన్నమాట. అటువంటిది కలిగి ఉండేటువంటిది ధా ఆభిజాత్యంగా చెప్పబడతాం. ఇవి ఎలా వస్తాయి అంటే పూర్వుల నుండి సంక్రమిస్తూ ఉంటాయి. ఆ వంశంలో పుట్టడం వల్ల ఆ వంశంలో ఉండేటువంటి మహాపురుషుల యొక్క లక్షణాలు వీళ్ళకు కూడా ఆ జన్మ పొందడం చేత ఆ కారణంగా అటువంటి గుణాలు సంప్రాప్తించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలా రా అలా రావడం అనేటువంటిది ఒక ప్రధానమైన కారణమైతే, రెండోది ఏంటి, ధార్మికమైన పరిపాలన అని చెప్పుకున్నాం. మరి ధార్మికమైనటువంటి పరిపాలన ఎలా వస్తుందయ్యా అంటే అది స్వీయ ప్రవర్తనను బట్టి. అంటే వాళ్ళకి వాళ్ళుగా మనము ఇటువంటి ధర్మ సంబద్ధ ఒక రాజుగా మనం ఉన్నామంటే మన ఏలుబడిలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా సంక్షేమంగా ఉండాలి, వాళ్ళకి ఏ విధమైనటువంటి బాధలు ఉండకూడదు, వాళ్ళ బాధలు మనవి కావాలి, వాళ్ళ సుఖాలు మనవి కావాలి, వా వాళ్ళ వాళ్ళతో పాటుగా సమ సుఖ దుఃఖానుభవం కలిగి ఉండాలి అనేటువంటి భావన రాజుకు ఉండాలి. అటువంటి విధంగా సంక్రమించేటువంటిది అది. అందువల్ల ఇటువంటి రెండు కలిపి వంశకర్తృత్వానికి కారణాలుగా చెప్పబడతాయి. అలాగే దీనికి ఉండవలసింది ప్రధానంగా ఉండవలసినటువంటిది ఏంటంటే దైవానుకూల్యం ఉండాలి. ఎప్పుడు కూడా దే భగవంతుడు మనకు అనుకూలంగా ఉంటే మనం చేసేటువంటి ప్రతి పని కూడా చాలా మంచి విజయ కారణభూతమవుతుంది. భగవంతుడు అనుకూలంగా లేకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా, అందులో ఎన్ని వనరులు మనం ఉపయోగించినప్పటికీ కూడా అది నిష్ఫలమవుతుంది. అందువలన భగవంతుడి యొక్క అనుకూలత ఎప్పుడు ఉండాలి. అందువల్ల దైవానుకూల్యం కూడా ఉండాలి. ఈ దైవానుకూల్యం కూడా వీళ్ళకి తోడైంది కాబట్టి వంశకర్తలుగా ఈ నలుగురు కూడా ఆ వంశంలో ప్రసిద్ధి పొందారు. అలాగే ఈ దైవానుకూల్యం ఎలా సంపాదిస్తుందయ్యా అంటే తపస్సు చేత సంభవిస్తుంది. ఈ తపస్సు చేతే దేవుడు భగవంతుడు మనకు అనుకూలంగా ఉంటాడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ పర్వం మనకు చాలా స్పష్టంగా తెలియజేసింది. ఈ విధంగా ఇటువంటి ధార్మికమైనటువంటి విధానాలన్నింటినీ కూడా విషయాల్ని స్పష్టంగా వ్యాస భగవానుడు మనకు ఈ ఆది పర్వంలో అందించాడు. అలాగే కౌరవ పాండవులకు కలహం అనేటువంటిది ఎలా వచ్చింది అంటే కేవలము అసూయ గుణం వలన ఏర్పడింది.
ఈ అసూయ అనేటువంటిది ఇది కూడా ఏంటి, కౌరవులకి పాండవులకి మధ్యన అసూయ వలన కలహం ఏర్పడింది అంటే ఈ అసూయ కూడా ఏకపక్షీయమైంది. ఎందుకంటే ఈ అసూయ గుణం అనేటువంటిది కేవలము దుర్యోధనుడికే ఉంది తప్ప ధర్మరాజుకి లేదు. ధర్మ దుర్యోధనాదులందరూ ఒక పక్షమైతే ధర్మరాజాదులందరూ ఒక పక్షమైతే ధర్మరాజాదుల పక్షంలో ఏ విధమైన అసూయ లేదు, దుర్యోధనాదుల పక్షంలోనే అసూయ ఉంది. అందువల్ల దుర్యోధనుడికి మాత్రమే పుష్ పుష్కలంగా ఈ అసూయ ఉంది తప్ప ధర్మరాజులో లేస మాత్రం కూడా లేదు. అయితే ఈ అసూయ బీజం దుర్యోధనుడిలో ఎలా ప్రారంభమైంది, దానికి దాని కారణాన్ని కూడా మనకు ఈ వ్యాస భగవానుడు ఆది పర్వంలో తెలియజేశాడు. అలాగే ఈ అసూయ అనేటువంటిది చెబుతూ ధృతరాష్ట్రుల్లో కూడా ఈ అసూయ అనేటువంటిది ప్రవేశించింది అనేటువంటి విషయాన్ని కూడా పరామర్శించాడు. అయితే వీళ్ళిద్దరు అసూయలోను అంటే దుర్యోధనుల్లో ఉండేటువంటి అసూయ గుణంలో ధృతరాష్ట్రుల్లో ఉన్నటువంటి అసూయ గుణంలో కొద్దిగా తేడా ఉంది. ఎందుకంటే ధృతరాష్ట్రుడు తన పుత్రులు అభివృద్ధి పొందాలి అనేటువంటి ఉద్దేశంతో పుత్ర ప్రేమతోటి పాండపు పాండుపుత్రుల మీద అసూయను పెంచుకున్నాడు. ఏ కానీ దుర్యోధనుడు ఉంటే దుర్యోధనుడికి ఈ అసూయ గుణం అనేటువంటిది పుట్టుకతో వచ్చింది. ఎలా వచ్చింది అంటే అది మాతృదోషం వల్ల వచ్చింది. అందువలన ఎందుకంటే దుర్యోధనుడు కడుపులో ఉండగానే ధర్మరాజు పుట్టేసాడు, దుర్యోధనుడు ఇంకా పుట్టలేదు. ధర్మరాజు కంటే దుర్యోధనుడు చిన్న వయసు కలిగినటువంటి వాడవుతాడు అనేటువంటి అసూయతోటి గాంధారీదేవి తన ఉదరాన్ని ఆ తాడనం చేసుకుంది. అంటే ఏంటి, ఎందువలన అంటే మాత్సర్య, కుంతి మీద ఉండేటువంటి మాత్సర్యంతో ఈ పని చేసింది. అదే విషయాన్ని మనకు ఈ ఆది పర్వంలో తెలియజేశాడు. అందువలన ఆ విధంగా అల్లా తాడనం చేసుకుని అల్లా వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కూడా ఏదో కుండాల్లో పెట్టి, ఘృత కుండాల్లో పెట్టి మళ్ళీ దాన్ని ఆ వాటికి వాటికి ప్రాణం వచ్చేటట్టుగా చేసేదంతా వాళ్ళు బ్రతికేటట్టుగా చేసినటువంటి వాడు అయ్యాడు వ్యాస భగవానుడు. అయితే ఇది మాతృదోషం వలన పుట్టుకతో దుర్యోధనుడికి సంక్రమించింది. అయితే ధృతరాష్ట్రుడికి పుట్టుకతో అసూయ లేదు. ధృతరాష్ట్రుడికి పాండురాజు మీద ప్రేమ ఉండేది, పాండురాజుకి ధృతరాష్ట్రుడి మీద ప్రేమ ఉండేది. తా అంధుడైనప్పటికీ కూడా ధృతరాష్ట్రుడిని అక్కడ కూర్చోబెట్టి రాజ్య పరిపాలన అంతా పాండురాజు తానే చేస్తూ అతన్ని గౌరవిస్తూనే ఉన్నాడు. అందువలన ధృతరాష్ట్రుడు ఒక ఎగలో అయితే పాండురాజు వల్లనే ఈ రాజ్యమంతా అభివృద్ధి చెందిందయ్యా అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా తాను ఇందులోనే తన మాటలతో తెలియజేశాడు. అందువల్ల ఈ ధృతరాష్ట్రుడికి పుత్రుడి పుత్ర ప్రేమ కారణంగా మధ్యలో ఉత్పన్నమైనటువంటిది అసూయ. అందువలన అతడికి మధ్యలో వచ్చింది కాబట్టి మధ్యలోనే పోయింది.
ఆ అసూయ అనేటువంటిది. కానీ దుర్యోధనుడికి పుట్టుకతో వచ్చింది కాబట్టి అతడికి మరణ పర్యంతము కూడా ఈ అసూయ అనేటువంటి గుణం పోలే. ఈ తేడాని ఈ పర్వంలో మనకు బీజప్రాయంగా చూపించాడు. అలాగే ధర్మ అర్థ కామ మోక్షాలకి సమానమైనటువంటి ప్రాధాన్యం ఇచ్చినటువంటిది ఈ పర్వం. ధర్మ సహితంగా అర్థాన్ని సంపాదించాలని, కామ రహితంగా మోక్షాన్ని సంపాదించాలి. ధర్మ సహితంగా అర్థాన్ని సంపాదించాలి, కామరహితంగా మోక్షాన్ని సంపాదించాలి. మోక్షం కావాలి అంటే ఏ దేని మీద మనకు రాగద్వేషాలు అనేటువంటి ఉండకూడదు, అన్నిటినీ వదిలిపెట్టాలి. అందువలన అన్నిటినీ వదిలిపెట్టి కేవలము జ్ఞానము చేతనే మోక్షాన్ని సంపాదించగలము అని శాస్త్రం మనకు బోధిస్తోంది, శృతులు బోధిస్తున్నాయి. అందువలన కామరహితంగా మోక్షాన్ని సంపాదించాలి అనేటువంటి విషయాన్ని, ధర్మసహితంగా అర్థాన్ని సంపాదించాలనే విషయాన్ని మహాభారతం సుస్పష్టంగా మనకు తెలియజేస్తుంది. యయాతి చరిత్రను చెబుతూ కూడా ధర్మాన్ని గురించి వ్యాస భగవానుడు ఒక మాట అంటాడు, ధర్మే మతిర్భవతు వహ సతతోత్థితానాం సహ్యేక ఏవ పరలోకగతస్య బంధుః అర్ధాః స్త్రియశ్చ నిపుణైరపి సేవ్యమానాః నైవాప్త భావం ఉపయాంతి నచ స్థిరత్వం అని చెబుతాడు. అంటే పరలోకానికి సైతము ధర్మమే మనకు వెంట వస్తుంది తప్ప మిగిలినటువంటి ఏవి కూడా జీవుని వెంట రావు. మనం ఏమి సంపాదించుకున్నప్పటికీ అవి ఏవి కూడా మన వెంట రావు, కేవలం ధర్మం ఒక్కటే మన వెంట వస్తుంది. అందువలన ధర్మోపాసన కావాలి. అందువల్లనే మహాభారతము రెండు విషయాల్ని స్పష్టంగా చెబుతుంది. ఏంటంటే ధర్మోపాసన, బ్రహ్మోపాసన. ధర్మోపాసన బ్రహ్మోపాసన అనేటువంటివి జీవుడికి రెండు కళ్ళు లాంటివి. అందువలన ఈ రెండిటిని సమదృష్టితోటి నిర్వహించినటువంటి వాడు తప్పనిసరిగా మోక్షాన్ని పొందుతాడు. ఇదే విషయాన్ని వ్యాస భగవానుడు చాలా సుస్పష్టంగా మనకు తెలియజేశాడు. అందువలన దానికి కూడా బీజము ఈ ఆది పర్వంలోనే పడింది. అందువలన ప్రతి వ్యక్తి ధర్మోపాసన చెయ్యాలి, బ్రహ్మోపాసన కూడా చెయ్యాలి. అలాగే శకుంతల దుష్యంతో దుష్యంతుల కథలో సత్యం యొక్క ప్రాధాన్యాన్ని గురించి చెప్పాడు. అట్లాగే రురు ప్రమద్వరల కథలో అహింసని గురించి కూడా ఈ పర్వంలోనే మనకి చెప్పాడు. అహింస పరమోధర్మ కాలోహి దురతిక్రమ అనేటువంటి గొప్ప గొప్ప సూక్తులన్నీ కూడా ఈ పర్వంలోనే ఉన్నాయి మనకు. వ్యాసుడు మహాభారతంలో సత్యానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చాడు. అది వ్యాసుడి యొక్క జన్మ వృత్తాంతాన్ని పరిశీలిస్తేనే మనకు తెలుస్తుంది. అట్లాగే వ్యాసుడి యొక్క వృత్తాంతం మనకు అధర్మంగా కనిపించినప్పటికీ పైకి దాన్ని లెక్క చేయకుండా ఉన్న విషయాన్ని యథాతథంగా పాఠకులకి అందజేసినటువంటి వాడు ఎవరయ్యా అంటే వ్యాస భగవానుడే. ఎందుకంటే ఆయనే వ్రాస్తున్నప్పుడు ఆయన ఈ విషయానికి కొద్దిగా ఏదైనా మా కొద్దిగా మార్పు చేసి కూడా వ్రాయవచ్చు, కానీ అట్లా యథాతథంగా ఉన్న విషయాన్ని అట్లాగే స్పష్టంగా ఆయన మన ముందరుంచాడు. కాబట్టి ఆయన మనోదృఢత్వం అనేటువంటిది మనకి దీనివలన అర్థమవుతూ ఉంటుంది. అట్లాగే ఈ ఇక్కడ ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే రామాయణము పితృవాక్య ప్రధానభూతమైనటువంటిదిగా మనకు చెబితే మహాభారతము మాతృవాక్య ప్రధానభూతంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వ్యాస మహర్షే మాతృవాక్య పరిపాలకుడు. తల్లి పుట్టిన వెంటనే తల్లితోటి ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, అమ్మా నీకు ఏమి కావాల్సి వస్తే అప్పుడు నన్ను ధ్యానించి అప్పుడు వచ్చి నేను నీకు కావలసినటువంటి కృత్యాన్ని తప్పనిసరిగా తెలియజేస్తాను అన్నాడు. అంటే ఏంటి, మాతృవాక్యాన్ని తూచా తప్పకుండా పాటించడానికి తాను ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉంటాను అని తెలియజేశాడు. అట్లాగే మనకు మా రామాయణంలో అయితే రాముడు మనకు పితృవాక్య పాలకుడిగా ప్రసిద్ధి పొందాడు. అట్లాగే భారతంలో కూడా పరశురాముడు, అలాగే ఇందులో మహాభారతంలో భీష్ముడు కూడా మనకు పితృవాక్య పాలకుడిగా ప్రసిద్ధి పొందాడు. కానీ వ్యాస మహర్షి మటుకు మాతృవాక్య పాలకుడిగానే ఖ్యాతి పొందాడు. మాతా పరమకో గురువు అనేటువంటి వాక్యాన్ని ఆదర్శంగా పెట్టుకుని సాధన చేసి సఫలీకృతుడైనటువంటి వాడు ఎవరైనా ఉన్నారంటే వ్యాస భగవానుడనే చెప్పాలి. అలాగే తన వలనే ఇంకొక మాతృవాక్య పరిపాలకుణ్ణి కూడా తయారు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ధర్మరాజుని కుంతీదేవి ఏమి చెబితే అదే విని ఏది చేస్తున్నప్పటికీ కూడా తల్లికి నివేదించి ఆమె యొక్క అనుమతి తీసుకుని చేసుకునేటువంటి ఒక విధానాన్ని ధర్మరాజు ఎప్పుడూ కూడా మనకు పనిచేస్తూ ఇందులో భారతంలో కనిపిస్తూ ఉంటాడు. అందువలన ఆ విధంగా ధర్మరాజును కూడా మాతృవాక్య పరిపాలనగా తీర్చిదిద్ది మన ముందరుంచినటువంటి మహనీయుడు కూడా వ్యాస భగవానుడే. పైకి అధర్మంగా కనిపించినప్పటికీ కూడా మాతృవాక్య పరిపాలనానికి ప్రాధాన్యం ఇవ్వాలని నిశ్చయం చేసి దాని కారణాలు వేరువేరుగా ఉన్నటువంటివి మనకు అనేకములైనటువంటి చోట్ల ఇందులో కనిపిస్తూ ఉంటాయి. అలాగే మరి అరాచకత్వం కలగకుండా, వంశం నాశనం అయిపోకుండా తల్లి అడిగితే వ్యాస భగవానుడు సోదర క్షేత్రంలో సంతానాన్ని పొందాడు. ఇది మనకు చూస్తే చాలా అధర్మంగా కనిపిస్తుంది, కానీ ఇది అధర్మం కాదు. తన వంశాన్ని నిలబెట్టవలసినటువంటి పని అతని యందు ఉంది. తల్లి కోరింది, అందువలన ఆ తల్లి కోరికను అను అనుసరించి లౌకిక దృష్టికి అధర్మంగా కనిపించినప్పటికీ వ్యాస భగవానుడి దృష్టిలో అది ధర్మ సూక్ష్మంగానే మనం గ్రహించాలి. అలాగే బహుపతిత్వం, మరి పాండవుల ఐదుగురికి ద్రౌపది ఒక్కతే భార్య. ఇది లౌకికంగా మనం ఆలోచిస్తే కనుక దీంట్లో చాలా అధర్మంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ వ్యాస భగవానుడే ఇందులో ఉండేటువంటి ధర్మ సూక్ష్మాన్ని తెలియజేయడం కోసం నీ ద్రుపద మహారాజు నా కూతుర్ని నేను ఐదుగురికి ఇచ్చి ఎలా వివాహం చేయమంటావయ్యా, అందులో ఎవరో ఒకళ్ళని నువ్వు నిర్దేశించు, వాళ్ళకి ఇచ్చి వివాహం చేస్తాను, అంతేకాని ఐదుగురికి ఒక ఆ స్త్రీనిచ్చి వివాహం చేయడం అనేటువంటిది లోకంలో చాలా అధర్మంగా కనిపిస్తుంది అయ్యా అంటే, అప్పుడు పాండవుల యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని అంతటినీ కూడా ద్రుపదుడికి తెలియజేస్తూ, ఒకే ఇంద్రుడయ్యా, ఇంద్ర స్వరూపమే ఈ ఐదుగురు పాండవులు కూడాను, అంతేకాని వీళ్ళు ఏదో నువ్వు వేరు వేరు అనుకుంటున్నావు, వాళ్ళ ఐదుగురు ఒక్కరే అనేటువంటి విషయాన్ని స్పష్టపరిచి ఐదుగురికి తన కుమార్తెని ఇచ్చి వివాహం చేయడానికి ద్రుపదుడిని సుముఖంగా చేసినటువంటిది కూడా మనకి ఈ పర్వంలోనే కనిపిస్తుంది. అంటే పైకి లౌకికంగా మనకు కొన్ని అధర్మాలుగా కనిపిస్తాయి, కానీ దాన్ని మనము సమగ్రంగా కనుక విశ్లేషణ చేసుకుని చూస్తుంటే వ్యాస భగవానుడి దృష్టిలో ఎటువంటి ధర్మం ఉన్నదో ఆ ధర్మాన్ని స్పష్టంగా మనకి ఈ పర్వంలో తెలియజేశాడు ఆయన. అందువలన ఈ విధంగా అక్కడ ఆ వ్యాసుడు బోధించడం, దాన్ని వీళ్ళందరూ కూడా అను అంగీకరించడము అనేటువంటిదంతా కూడా మనకి ఇందులోనే కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఐదుగురు కూడా కలిసిమెలిసి ఉండాలి. ఆ పాండవుల యొక్క ఐక్యత అనేటువంటిది ప్రపంచానికి చాటాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ దానికి తగిన విధంగా తపస్సును వెచ్చించాలి అనేటువంటిది కూడా ఆయన దృఢమైనటువంటి విశ్వాసం. అందుకనే ద్రౌపది యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని, అలాగే ద్రుపద మహారాజుకు దివ్య దృష్టినిచ్చి చూపించాడు కూడా. ఈ ద్రౌపదే తపస్సు చేసి నాకు ఐదు సార్లు భర్త కావాలి భర్త కావాలంటే నీకు ఐదుగురు భర్తలు వస్తారమ్మా అని ఆ ఈశ్వరుడే వరం ఇచ్చాడని ఆ విషయాన్ని కూడా ద్రుపదుడికి తెలియజేశాడు. అందువలన నిష్కల్మషమైనటువంటి మానవ జీవితానికి త్యాగ గుణము ప్రధానమైనటువంటిది అనే విషయం కూడా మనకు భారతమే తెలియజేస్తుంది. ఏకచక్రపురంలో బ్రాహ్మణుడి ఇంట్లో ఉంటున్నటువంటి పాండవులు ఉంటున్న సమయంలో ఆ బ్రాహ్మణుడి నోట కుంతి విన్నటువంటి ధర్మ విశేషాలే మనకు సాక్ష్యాన్ని ఇస్తాయి. అలాగే వశిష్ఠుడు విశ్వామిత్రుడి యొక్క కథ సహన గుణానికి, క్షమాగుణానికి ప్రాధాన్యం ఇస్తుంది. క్షమాగుణంలో వశిష్ఠుని యొక్క చరిత్ర అంతా కూడా లోకవిఖ్యాతమైనటువంటిది. అలాగే స్నేహం ఎలా ఉండకూడదు, స్నేహం ఎలా ఉండాలి, స్నేహం ఎలా ఉండకూడదో ద్రుపద ద్రోణుల యొక్క కథ మనకు నిదర్శనం. ద్రుపదుడికి ద్రోణుడికి మధ్యన చిన్నతనంలో వాళ్ళిద్దరూ సహాధ్యాయులు అయినప్పటికీ కూడా పెద్ద అయిన తర్వాత వాళ్ళ స్నేహం కొనసాగపోవడానికి గల కారణం ఏంటి? అభిప్రాయ భేదాలు, వాళ్ళలో ఉండేటువంటి ఆభిజాత్యము. నా నేను రాజునైనటువంటి వాడిని, నేను ఎందుకు వీళ్ళని అంత అనుసరించవలసిన అవసరం ఉంది, వాళ్ళని అభిమానించవలసిన పనేముందని సంపద ఉన్నటువంటి మత్తులో ఉన్నటువంటి ఆ ద్రుపదుడికి స్నేహంలో ఉండేటువంటి గొప్పతనం తెలవలేదు. దాంతో ఆ మధ్యలో అహంకారం అనేటువంటిది ఉద్భవించడం వల్ల ఆ అహంకారంతో పాటు అసూయ కూడా వచ్చింది. ఆ ద్రుపదుడు సభలో ద్రోణుడిని అవమానించాడు, ద్రోణుడు అర్జునుడి సహాయ సహాయంతో ద్రుపదుడిని అవమానించాడు. అంటే ద్రుపదుడు ద్రోణుడు స్నేహితులైనప్పటికీ పరస్పరము ఒకళ్ళొకళ్ళ మీద ఆధిపత్యం సంపాదించుకోవాలనుకున్నారు. అలాగే అర్జునుడికి పిల్లనిచ్చి ద్రుపదుడు మహాభారత యుద్ధంలో ద్రోణుణ్ణి ఎదిరించాడు. అలాగే ద్రోణుడు ద్రోణుడు ద్రుపదుడిని సంహరించాడు యుద్ధంలో. అలాగే ద్రుపదుడి కొడుకు ధృష్టద్యుమ్నుడు ద్రోణుడిని సంహరించాడు. అలాగే ద్రోణుడి కొడుకు అశ్వత్థామ ద్రుపదుడు కొడుకులందరినీ సంహరించాడు. అంటే వీళ్లలో ఉండేటువంటి అహంకారం అనేటువంటిది ఆ పరంపరగా అలా వచ్చేసి వాళ్ళలో ఒకళ్ళ మీద ఒకళ్ళకు ఉండేటువంటి ద్వేషభావన అనేటువంటిది పోలేదు. అందువలన చిన్నతనంలో స్నేహం అనేటువంటిది కొనసాగకపోతే వచ్చే నష్టం ఎలా ఉంటుందో అనేటువంటిది ఈ పర్వంలో మనకు చూపించాడు. అలాగే స్నేహం అనేటువంటిది కృష్ణ కుచేలుల యొక్క స్నేహంలా ఉండాలి, కానీ ద్రోణ ద్రుపదుల స్నేహంలా ఉండకూడదు అనేటువంటిది స్పష్టపరిచాడు. అలాగే సంపద సంపద గురించి కూడా వ్యాస మహర్షి ఒక మాట చెప్తాడు. ద్వావంభసి వినేక్షిప్య వినేక్షిప్యౌ గాఢం బద్ధ్వా గళేశిలాం ధనినంచ అప్రదాతారం దరిద్రంచ అతపస్వినం అని చాలా స్పష్టంగా చెప్పాడు. ఏ విషయాన్నైనా నిష్కపటంగా ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళే విధంగా చెప్పేటువంటి వాడే వ్యాస భగవానుడు. ఆయన అన్నాడు, డబ్బుండి దానం చేయనటువంటి వాడు, దరిద్రుడై ఉండి తపస్సు చేయనటువంటి వాడు ఇద్దరికి మెడకి పెద్ద బండరాయి కట్టి సముద్రంలో ముంచెయ్యాలి వాడిని అని అన్నాడు. అంటే డబ్బు ఉన్నప్పుడు తప్పనిసరిగా దానం చెయ్యాలి, అలాగే దరిద్రంతో ఉన్నటువంటి వాడు భగవంతుణ్ణి ప్రార్థన చెయ్యాలి, తపస్సు చెయ్యాలి. ఈ రెండు అప్పటికీ చేయలేకపోతే వాడికి విముక్తి అనేటువంటిదే లేదు. అందువలన ఆ విషయంలో ఏమి సంకోచం పొందడు. ధర్మాన్ని చంపడంలో వ్యాస మహర్షి అస్సలు సంకోచం పొందడు. ఆ విషయం మనకు భారతంలో స్పష్టంగా తెలుస్తుంది. అలాగే తపస్వి అయినటువంటి వాడి యొక్క తపస్సు కూడా పది మందికి ఉపయోగపడాలి. సందర్భ సముచితంగా ఉపయోగించుకొని కౌరవ వంశ మూల పురుషుడైనటువంటి కురు మహారాజు చరిత్రలో ఈ విషయాన్ని మనకి స్పష్టం చేశాడు వ్యాసుడు. ధర్మోపాసనలో కూడా మానవుడు ఏం చేయాలి? ధర్మోపాసన చేయాలి, బ్రహ్మోపాసన చేయాలి. అంటే పరబ్రహ్మ స్వరూపాన్ని నిత్యము ధ్యానం చేయాలి. అలా చేస్తేనే మనకు శాశ్వతమైనటువంటి ఈ ధర్మాన్ని బ్రహ్మ బ్రహ్మ ఉపాసన చేస్తూ ధర్మాన్ని రక్షిస్తూ ఉంటేనే మనకది ఆ మోక్షం అనేటువంటిది సిద్ధిస్తుంది. అలాగే మరి సూర్య భగవాన్ అంటే పరబ్రహ్మ స్వరూపం. ఆయన ఎప్పుడు కూడా ధ్యానం చేయాలి, ఆయనకి నమస్కారం చేస్తూ ఉంటే కనుక మన యొక్క భావం, మన మనస్సుని ఆయన నిష్కల్మషం చేస్తాడు. అసావాదిత్యో బ్రహ్మాన్ని వేదం ఉపదేశించి ఉపదేశించినట్టుగానే విరించ నారాయణ శంకరాత్మకమైన పరబ్రహ్మ స్వరూపాన్ని సూక్ష్మంగా ఉపదేశిస్తాడు వ్యాస భగవానుడు. ఈ అలాగే ఈ మహాభారతం అంతా కూడా శాంతరస ప్రధానమైనటువంటిది. దీనికి స్థాయి భావం ఏంటంటే నిర్వేదం. ఆ నిర్వేదం ఎలా వస్తుంది? వైరాగ్యం వల్ల వస్తుంది. అందువలన అది ఇందులో ఉండేటువంటి నాయకుడికి పాఠకులకు కూడా ఆదిపర్వం చదివేటప్పటికీ ఆ వైరాగ్యం అనేటువంటిది సిద్ధిస్తుంది. పాండురాజు మరణంతో ధర్మరాజులో వైరాగ్యం వచ్చింది. ఇక్కడే మరో విషయం ఏంటంటే ప్రతి నాయకతులుడైన ధృతరాష్ట్రుడు కూడా వైరాగ్యం కలిగినట్టుగా వర్ణించడం అంటే ఇక్కడ ప్ర ప్రతి నాయకుడైనటువంటి ధృతరాష్ట్రుడు కూడా తన పుత్రులందరూ పోయినప్పటికీ కూడా పాండవుల దగ్గర అలా ఉండగలుగుతున్నాడు అంటే వైరాగ్యం రావడం వల్లనే, అతడిలో ఉండేటువంటి ఈర్ష్యాసూయలన్నీ కూడా పోవడం వలనే. అందువలన ఇది గొప్పతనము. ఆ మలుపు అనేటువంటిది వ్యాస మహర్షి యొక్క గొప్పతనము. అట్లాగా యథాశ్రోష పర్వంగా ప్రసిద్ధి పొందినటువంటిది ఇది. అది ఆ ఎన్ని కోణాల నుండి చూసినప్పటికీ కూడా ఈ పర్వం అంతా కూడా మనకు ధర్మోపాసన, బ్రహ్మోపాసన ఈ రెండిటికి కూడా బీజం వేసింది. ఈ విధంగా ఈ ఆది పర్వం అనేటువంటిది మహాభారతం అనేటువంటి మహావృక్షం. ఇది విశ్వంతా వ్యాపించింది. ఇందులో లేనటువంటి ధర్మం లేదు, ఇందులో ఉపదేశించినటువంటి ఆ చక్కటి ఆ హితవాక్యం అనేటువంటిది లేదు, ఆ లే లేకుండా లేదు. అంటే అన్ని రకములైనటువంటి ధర్మాల్ని ఒక రాశిగా పోసి పూసగుచ్చి మనకు మహాభారత రూపంలో మహర్షి వేదవ్యాసుడు అందించాడు. అందువలన జీవితంలో ఒక్కసారైనా మహాభారతాన్ని క్షుణ్ణంగా మానవుడు చదవాలి. చదివితే కనుక అందులో ఉండేటువంటి ఆ విషయాన్ని గ్రహించడం వల్ల మనలో ఓ విధమైనటువంటి ధర్మోపాసన యందు బ్రహ్మోపాసన యందు మన యొక్క బుద్ధి పరిఢవిల్లుతుంది. అందువలన తప్పనిసరిగా ఈ మహాభారతం చదవాలి అనేటువంటి ఉద్దేశంతో, ఇది అందరికీ సాధ్యమైనటువంటి విషయం కాదనేటువంటి ఉద్దేశంతో, ఇది సమగ్రంగా ప్రతి శ్లోకానికి కూడా వివరణాత్మకంగా తెలుగులో తెలియజేయాలనేటువంటి ఒక బృహత్ సంకల్పంతో ఈ ఆ సుదీర్ఘమైనటువంటి కార్యక్రమానికి పూనుకొని ఇది మీకు అందిస్తున్నాము. అందువలన అందరూ తప్పనిసరిగా దీన్ని చూడడమే కాకుండా మీకు తెలిసిన మరికొంతమందికి కూడా ఈ విషయాలు తెలియజేసి దీన్ని చూసేటట్టుగా చేసి దీన్ని మీ యొక్క ఆనందాన్ని తెలియజేస్తూ దీంట్లో ఇంకా ఏమైనా భావాలు లోటుపడినా లేకపోతే ఏదైనా మీకు కావలసిన విషయం అధికంగా ఉన్నా తప్పనిసరిగా మీరు సందేశ రూపంలో తెలియజేస్తే తద్వారా దానికి అనుగుణంగా తర్వాత వచ్చేటువంటి ఆ భాగాల్లో వాటిని పొందుపరచడం అనేటువంటిది కుదురుతుంది. అందువలన అందరూ తప్పనిసరిగా వీక్షించి వినవలసిందిగా సవినయమైనటువంటి ప్రార్థన చేస్తూ స్వస్తి.